అయిపోయింది క్యూ లైన్లో ప్రాబ్లం లేదు సార్ నాకు ఉదయం నుంచి కొంచెం ఫేవర్గా ఉంది సార్ ఫ్యూవర్గా ఉండడం వల్ల కొంచెం ఫుడ్ అది అన్నీ పెట్టడం పెట్టారండి నాకు ఫ్యూవర్గా ఉండడం వల్ల ఈ సాంబార్ అన్నది నేను తినడానికి తినలేక ఏదైనా పాలు కానీ అన్న మా ఉంటాయమని చూసి చివరికి వచ్చేసరికి నాకు పాలు కూడా వచ్చినాయండి ఆగాను ఈ టైంలో కొంచెం నాకున్న ప్రెస్టేషన్లో కొంచెం ఉదయం నుంచి ఫేవర్గా ఉండడం వల్ల ఈ టైం ఏ టైంకి దర్శనం అవుతుందో అని చెప్పేసేసి లోపల ఉండిపోవడం వల్ల నేను కొంచెం మా అయ్యి ఇలా కొంచెం ఈ పాలు లేవు అని చెప్పేసి మా తర్వాత మా చూస్తే అందరికీ అందునండి పాలు కానీ ఫుడ్ కానీ రెండు ఈ ఫీవర్గా ఉండడం వల్ల ప్రెష ఉండి నేను కొన్ని కొంచెం తప్పుగా మాట్లాడడం జరిగింది ఫుడ్ అందరికీ కూడా ఆ తర్వాత తెలుసుకుంటే ఈరోజు లక్ష మంది సరి పైగా భక్తులు వచ్చారని చెప్పేసి తెలిసిందండి నేను కూడా మా రియలైజ్ అయ్యాను అటువంటిది అలాగే ఇటువంటి పవిత్రమైనటువంటి దేవాలయంలో నేను ఈ విధంగా మాట్లాడటం నేనే ఎంతో షాప్ కూడా గురవుతున్నాను అలాగే పెద్దయినా కూచులు మన చైర్మన్ గారు కూడా ఇందులోకి తీసుకొచ్చినందుకు నేను ఎంతో బాధపడుతూ వారిని కూడా మనపూర్వకంగా క్షమించమని అలాగే అధికారులు కూడా వారు అహర్నిశులు శ్రమించి ఈ యొక్క దేవాలయంలో సేవ చేస్తున్నప్పటికీ నేను కొంచెం తప్పుగా మాట్లాడడం వల్ల అధికారులను కూడా క్షమించడం కోరుకున్నాను అలాగే పూజలేనటువంటి ఈ యొక్క ఆలయ చైర్మన్ గారిని కూడా నేను నా పొరపాటుని ఇటువంటిది ఎప్పుడూ నేను చేయలేదు ఈ పొరపాటుని మరి వారు మన్నించవలసిందిగా ప్రారంభిస్తారు మీకు అనౌన్స్మెంట్ వస్తాను టైం ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది దర్శనం కల్పించాలి అందరూ చేయికి పైకి అందరూ అందరు అందరూ చేయికి పైకి ఎత్తలేదు చేతులు అందరూ పైకి చైర్మన్